హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వరుసగా కార్పొరేషన్ లోన్లు అయితే శాంక్షన్ చేసుకుంటూ వస్తుంది. ఈ కార్పొరేషన్స్ లో భాగంగా ఇప్పటి వరకు బీసీ కార్పొరేషన్ లోన్లు అనేవి విడుదల చేసింది. ఆ తర్వాత ఎస్సీ కార్పొరేషన్ లోన్లు విడుదల చేసింది. ఇప్పుడు మైనారిటీ కార్పొరేషన్ కింద మైనారిటీలకు అంటే ముస్లిమ్స్ కి, క్రిస్టియన్స్ కి, సిక్కులు, జైనులు, బౌద్ధులు, పార్సీలు వీరందరికీ కూడా మైనారిటీ కార్పొరేషన్ కింద లోన్లు అయితే శాంక్షన్ చేసుకుంటూ వచ్చింది. ఇందులో ఇంకో విషయం ఏంటంటే క్రిస్టియన్స్ ని కూడా ఈ మైనారిటీ కార్పొరేషన్ కింద అవకాశం అయితే ఇచ్చారు. వీరికి సపరేట్ గా ఇంతకు ముందు ఎస్సీ కార్పొరేషన్ లోన్ కింద వీరికైతే అవకాశం ఇచ్చారు. ఒకవేళ అందరూ ఎవరైతే అప్లై చేసుకోలేదో వారు ఈ మైనారిటీ కార్పొరేషన్ కింద కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఇచ్చారు. ఇకపోతే ఇవి మొత్తంగా పది లక్షల రూపాయల వరకు లోన్లు అయితే ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. ఇకపోతే ఇవన్నీ కూడా మూడు రకాల స్లాబులుగా విభజించారు. ఈ మూడు రకాలు కూడా వీటిలో ప్రతి దానిలో కూడా ఫిఫ్టీ పర్సెంట్ వరకు సబ్సిడీ అయితే ఉంది. ఇకపోతే ఫస్ట్ స్లాబ్ తీసుకుంటే బిలో వన్ ల్యాక్ అంటే లక్ష రూపాయల లోపు ఎవరైనా బిజినెస్ చేయాలి అనుకుంటే వారికి ఫిఫ్టీ పర్సెంట్ అయితే సబ్సిడీ అయితే ఉంది. ఆ తర్వాత లక్ష నుంచి మూడు లక్షల రూపాయల వరకు వీరికి లక్ష పాతిక వేల వరకు సబ్సిడీ అయితే ఉంది. రిమైనింగ్ లక్ష డెబ్బై ఐదు వేలు అనేది మనమైతే పే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ పే చేసే అమౌంట్ కూడా ఎలా ఉంటుందంటే బ్యాంక్ డీటెయిల్స్ ఇస్తాం కాబట్టి ఆ బ్యాంక్ వాళ్ళు ఎన్ని నెలలు పెట్టుకుంటారు, ఎంత ఈఎంఐ అనేది మొత్తం కూడా బ్యాంక్ వాళ్ళు డీటెయిల్ గా చెప్పడం జరుగుతుంది. ఇకపోతే మూడో స్లాబ్ వచ్చేసరికి మూ మూడు లక్షల నుంచి ఐదు లక్షల వరకు కూడా ఈ స్లాబ్ త్రీ కింద లోన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇకపోతే ఎవరైనా B Pharmacy, D Pharmacy, M Pharmacy చదివారో వాళ్ళు మెడికల్ షాప్ కానీ పెట్టుకోవాలనుకుంటే వారికి ఐదు లక్షల నుంచి ఎనిమిది లక్షల రూపాయల వరకు కూడా లోన్ అయితే శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఈ ఎనిమిది లక్షల రూపాయల వరకు లోన్ లో కూడా ఫిఫ్టీ పర్సెంట్ అయితే సబ్సిడీ ఉంటుంది. కాబట్టి ఎవరైతే బిజినెస్ చేయాలి, మంచిగా జీవితంలో రాణించాలి అనుకుంటారో వారికి కూటమి ప్రభుత్వం మంచి అవకాశం ఇచ్చిందని అయితే చెప్పుకోవచ్చు. ఇకపోతే వీటికి అర్హతలు ఏమిటి అంటే మెయిన్ గా ఆంధ్రప్రదేశ్ స్థిర నివాసి అయి ఉండాలి. ఇకపోతే గ్రామీణాల్లో అయితే లక్ష పాతిక వేలకు మించి వారి కుటుంబ ఆదాయం కానీ లేదా ఎవరైతే అప్లై చేస్తారో వారి ఆదాయం లక్ష పాతిక వేలు మించి ఉండకూడదు. అలాగే పట్టణ ప్రాంతాలు అయితే లక్ష యాభై వేలు మించి ఉండకూడదు. ఇకపోతే ఈ బిజినెస్ లో కూడా ట్రాన్స్పోర్ట్ సెక్టార్ లో ఎవరైనా బిజినెస్ చేయాలి అని అనుకుంటే వారికి మాత్రం డ్రైవింగ్ లైసెన్స్ కంపల్సరీగా ఉండాలి అనేసి చెప్పడం అయితే జరిగింది. ఇకపోతే ఇవన్నీ కూడా అసలు ఎట్లా చే అప్లై చేసుకోవాలనుకుంటే అప్లై చేసుకోవడానికి మీ దగ్గరలో ఉన్న సచివాలయంకైనా వెళ్ళొచ్చు, లేదా ఇంటర్నెట్ సెంటర్లకైనా వెళ్ళొచ్చు, లేదా మీ అంతకు మీరే ఓన్గా అప్లై చేసుకోవాలి అనుకుంటే మన డిస్క్రిప్షన్ లోనే లింక్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ డిస్క్రిప్షన్ ఇచ్చిన లింక్ ద్వారా మీరు ముందుగా ఆన్లైన్ లో రిజిస్టర్ అనేది చేసుకోవాలి. ఆన్లైన్ లో రిజిస్టర్ చేసుకున్న తర్వాత మీకు యూజర్ ఐడి అండ్ పాస్వర్డ్ రావడం జరుగుతుంది. ఆ యూజర్ ఐడి పాస్వర్డ్ తో మీరు వెబ్సైట్ లో లాగిన్ అయ్యి, అంటే ఎక్కడైతే రిజిస్టర్ చేస్తారో దాని కింద లాగిన్ అనేది కూడా ఉండటం జరుగుతుంది. ఆ లాగిన్ లో లాగిన్ అయిన తర్వాత అప్పుడు మీరు ఏ బిజినెస్ చేయాలనుకుంటున్నారు అనేది డీటెయిల్స్ మొత్తం ఈ మెయిన్ లాగిన్ లో డీటెయిల్స్ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. ఈ డీటెయిల్స్ మొత్తం మెన్షన్ చేసిన తర్వాత ప్రింట్అవుట్ అనేది కంపల్సరీగా తీసుకోవడం మర్చిపోమాకండి. ఈ ప్రింట్అవుట్ అనేది ఫర్దర్ గా చాలా యూజ్ అవుతుంది. ఎందుకంటే ప్రింట్అవుట్ అంటే మనం చెప్పిన డాక్యుమెంట్స్ అన్ని కూడా మీ మండల పరిధిలోని ఎంపీడీఓ గారికి అందజేయాల్సి ఉంటుంది. వారు తర్వాత వెరిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. లే ఇలాగే పట్టణాల్లో అయితే మున్సిపల్ కమిషనర్ గారి కార్యాలయాల్లో ఇవ్వాల్సి ఉంటుంది. వీరందరూ వెరిఫికేషన్ అయిన తర్వాత మీకు లోన్ అనేది శాంక్షన్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే మంచిగా బిజినెస్ చేయాలి అని చెప్పేసి ఎదురు చూస్తున్నారో వారికి కూటమి ప్రభుత్వం మంచి అవకాశాన్ని అయితే ఇచ్చిందనే చెప్పుకోవచ్చు. ఓకే అండి, thank you.